ఇదేనండి బెంగళూరు కోట మరియు పేటల చిత్రం. పదిహేను వందల ముప్పై ఏడులో కెంపెగౌడ నేటి ఎవెన్యూ రోడ్ మరియు చిక్పేట్ రోడ్ జంక్షన్లో శంకుస్థాపన చేసి బెంగళూరు నగర నిర్మాణాన్ని చేపట్టాడు. నేను ఈ కోటలో ఉన్న కెంపెగౌడ విగ్రహం దగ్గర నిలబడున్నాను. ఈ కోటలో అనేక నిర్మాణాలు కాలగమనంలో రూపాంతరం చెందాయి. ఈరోజు ఈ కోటలో మిగిలి ఉన్న ఫోర్ట్ స్కూల్ మరియు కోటె వెంకటరమణ దేవస్థానాల చరిత్ర చూద్దాం. ఇదేనండి కెంపెగౌడ విగ్రహం. ఈ కెంపెగౌడ విజయనగర సామ్రాజ్య పాలెగాడుగా హంపీ నగరాన్ని చాలాసార్లు దర్శించి దాని ఐశ్వర్యానికి, ఆర్థిక బలానికి ఆశ్చర్యపోయి తనకు తన రాజ్యంలో కూడా సేమ్ అలాంటి ఒక రాజధాని ఉండాలని చెప్పేసి కలలు కనేవాడు. ఆ కలల్ని సాకారం చేసుకుంటూ పదిహేను వందల ముప్పై ఏడులో బెంగళూరు నగరానికి శంకుస్థాపన చేశాడు. ఇదేనండి ఫోర్ట్ స్కూల్. మొదట కన్నడ విద్యాలయంగా ప్రారంభమై కోటలో ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న ఇంగ్లీష్ విద్యాలయం కూడా దీనిలో కలిసిపోయి కో ఎడ్యుకేషనల్గా చాలా రోజులు నడిపించబడింది. ఈ స్కూల్లోనే చాలామంది కన్నడ ప్రముఖులు చదువుకున్నారు. అట్లాగే ప్రస్తుతానికి గవర్నమెంట్ వాళ్ళ అధీనంలో ఉంది. ఇక్కడ ఒక చిన్న గవర్నమెంట్ పాఠశాల కూడా ప్రస్తుతం నడుస్తుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఫోర్ట్ స్కూల్ గ్రౌండ్స్లో international Carnatic music global festival జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్ నుంచి మే నెల మొదటి దాకా ఒక నలభై రోజుల పాటు ఇది జరిగిద్ది. ప్రస్తుతం రేపు తొమ్మిదో తారీఖు నుంచి ఇది మొదలవుతుంది. ఈ కన్సర్ట్లో, ఈ గ్లోబల్ ఫెస్టివల్లో చాలామంది కార్నాటిక్ మ్యూజిషియన్స్ తమ తమ పెర్ఫార్మెన్స్ని ఇక్కడ ఇస్తారు. కర్ణాటక వ్యాప్తంగా చాలామంది దీన్ని చూడటానికి వస్తూ ఉంటారు. ఎవరైనా బెంగళూరులో అందుబాటులో ఉంటే ఖచ్చితంగా ఇది చూసే ప్రోగ్రాం. అట్లాగే ఇది ఈ వన్ మంత్కి కలిపి ఒక ప్యాకేజ్ లాగా ఉంటుంది. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది టికెట్స్. ఈ ఫోర్ట్ స్కూల్కి ఆనుకునే టిప్పు సమ్మర్ ప్యాలెస్ ఉంటుంది. ఆ కనిపించేదే టిప్పు సమ్మర్ ప్యాలెస్. ఈ ముందరి భాగం అంతా కూడా ఆ ప్యాలెస్ యొక్క గార్డెన్. అలాగే ఇప్పుడు ఈ కనిపిస్తున్న రోడ్డు ఉంది కదా, ఈ రోడ్లో కొంచెం ముందుకెళ్తే మనకి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. ఇదిగోండి, ఇదే కోటే వెంకటరమణ దేవస్థానం. దీన్నే ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అని, అలాగే మైసూరు రాజులు కట్టించారు కాబట్టి మైసూరు వెంకటేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇదే గరుడగంబ. ఈ గరుడగంబనే టిప్పు సుల్తాన్ యొక్క ప్రాణాలను కాపాడింది. దేవాలయంలోకి వెళ్దాం పదండి. మూడు వందల ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని వడయారు రాజైన చిక్కదేవరాజు వడయారు కట్టించాడు. ఇదేనండి ప్రధాన దేవాలయం. ఈ మండపంలోనే ప్రధాన దేవాలయం వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఈ ప్రధాన మండపానికి ఒక పక్కన దేవాలయ అభివృద్ధిలో భాగంగా ఆధునికంగా నిర్మించిన ఒక మండపం, అలాగే మరొక పక్క కళ్యాణ మండపం కూడా ఉంది. అలాగే ఈ ప్రధాన ముఖద్వారానికి ఒక పక్కన గరుత్మంతుడి విగ్రహం, అలాగే మరొక పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయి. ఈ వడయార్ రాజులు విజయనగర సామ్రాజ్యానికి సామంతులుగా పనిచేయటం వల్ల వీరి వాస్తు శిల్పం కూడా విజయనగర రీతినే అనుసరిస్తూ ఉంది. చూడండి, ఈ శిల్పాలు, ఈ చెక్కడాలు అన్నీ కూడా మనకి విజయనగర రాజులు నిర్మించిన ఇతర దేవాలయాలు అంటే తిరుపతి, శ్రీశైలం దేవాలయాల్లో ఎలా అయితే వాస్తుశిల్పాలు ఉంటాయో సేమ్ అలాగే పోలి ఉంటాయి చూడండి. ఈ దేవాలయం ఎందుకు కట్టారు, దీనికి కారణం ఏంటి అనేదానికి గొప్ప చరిత్రే ఉంది. ఇది వచ్చేసి దేవాలయ ప్రాంగణంలో ఉన్న పురాతనమైన బావి. యాక్చువల్గా విజయనగర సామ్రాజ్యం కూలిపోయిన తర్వాత విజయనగర సామ్రాజ్యాన్ని కూల్చిన బహమ్మనీ సుల్తాన్లే ఈ కోటని, బెంగళూరు కోటని ఆక్రమించారు. ఈ బహమనీ సుల్తాన్ల నుంచి మరాఠా రాజులు ఈ బెంగళూరుని స్వాధీనం చేసుకున్నారు. నాడు మైసూర్ రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఈ వడయార్ల రాజు చిక్కదేవరాజ వడయార్ మరాఠాలతో సంప్రదింపులు జరిపి ఈ కోటని కొనటానికి ఒప్పందం చేసుకున్నాడు. ఈ ఒప్పందం అమలయ్యేలోపే బెంగళూరు కోటని మరాఠాలు మొఘలులు కోల్పోయారు. ఇదే ఒప్పందాన్ని మొఘలులతో చేసుకుని చిక్కదేవరాజ వడయార్ బెంగళూరుని పొందాడు. దీనికి శుభసూచకంగా గతంలో తమ సార్వభౌములైన విజయనగరాధీశ్వరు విజయనగరాధీశ్వరులని అనుసరిస్తూ పదహారు వందల ఎనభై తొమ్మిదిలో అంటే నేటికి మూడు వందల ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వెంకటరమణ దేవాలయాన్ని కట్టించారు. ఈ దేవాలయ ప్రాంగణంలోనే ఒక సంస్కృత పాఠశాలను నెలకొల్పారు. ఈ వడయార్ల దగ్గర సైనికోద్యోగ జీవితం ప్రారంభించిన హైదర్ అలీ ఈ బెంగళూరు కోటని ఆక్రమించి ఈ సంస్కృత పాఠశాలను కూల్చి ప్యాలెస్ కట్టుకున్నాడు. దీన్నే నేడు టిప్పు సమ్మర్ ప్యాలెస్గా పిలుస్తున్నారు. మూడో ఆంగ్లో మైసూర్ యుద్ధంలో హైదర్ అలీ కొడుకు టిప్పు సుల్తాన్ ప్రాణాలు ఈ దేవాలయం మూలానే కాపాడబడ్డాయని, అందుచేతే టిప్పు సుల్తాన్ ఈ దేవాలయాన్ని సంరక్షించి ధన వస్తు రూపేణా ఈ దేవాలయానికి సహాయ సహకారాలు అందించాడని చెబుతారు. ఈ దేవాలయ ప్రధాన మండపానికి దిగువగా ఉన్న ఈ శిల్పాలు ఇక్కడికి వచ్చే భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ ద్వారం దేవస్థానంలో దర్శనం తర్వాత బయటకు వచ్చే ద్వారం. ఇది వచ్చేసి వైకుంఠ ద్వారం. వైకుంఠ ఏకాదశి లాంటి ప్రత్యేక సందర్భాలలో భక్తుల్ని ఈ ద్వారం గుండా అనుమతిస్తారు. అట్లాగే ఈ దేవాలయంలో కళ్యాణ మండపం కూడా ఉంది. అక్కడ చాలా వివాహాలు, ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఇదేనండి ఆ కళ్యాణ మండపం. ఇక్కడ ఉత్సవాలు, వివాహాలు జరుపుతూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో మనం ఈ దేవాలయానికి వెనక భాగంలో ఉన్న టిప్పు సమ్మర్ ప్యాలెస్ గురించి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.